Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎప్పుడూ ఏదో ఒక సిరీస్తో బిజీ బిజీగా ఉన్న వారి గురించే మాట్లాడుకుంటూ ఉంటాం. అసలు ఇప్పటిదాకా సిరీస్లు చేయని హీరోయిన్లు కూడా ఉన్నారనే విషయాన్ని పట్టించుకోం. చేతిలో సినిమాలున్నా లేకపోయినా, తీరిగ్గా కనిపించినా కనిపించకపోయినా ఇప్పటిదాకా వెబ్ సిరీస్ల జోలికి వెళ్ళలేదు కొందరు క్రేజీ భామలు. ఇంతకీ ఎవరు వారు?
నయనతార నటించిన సినిమాలు డైరెక్ట్ ఓటీటీ రిలీజ్లయ్యాయే కానీ ఇప్పటిదాకా వెబ్ సిరీస్ల వైపు కన్నెత్తి చూడలేదు ఈ లేడీ. చేయాల్సిన సినిమాలే చాలా ఉన్నాయి. ఇప్పట్లో సిరీస్లకు టైం లేదనుకుంటున్నారా? లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా? నయన్ రూట్లోనే నేను అంటున్నారు పూజా హెగ్డే. కెరియర్ ఒడిదొడుకుల్లో ఉన్నప్పుడు ఎవరైనా ఇతరత్ర ఆప్షన్ల కోసం చూడటం సహజం. కానీ పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలని ఫిక్స్ అయ్యారేమో పూజా హెగ్డే ఇప్పటిదాకా ఓటీటీ డెబ్యూ చేయలేదు. టైం ఉంటే ట్రిప్లు వేస్తున్నారే కానీ ఓటీటీల మీద మాత్రం కాన్సంట్రేట్ చేయడం లేదు. పూజా కాంటెంపరరీ రష్మిక కూడా ఇంకా వెబ్ ఎంట్రీ ఇవ్వలేదు. నార్త్ అండ్ సౌత్ నుండి వచ్చిన సబ్జెక్ట్స్ ను వినడానికే సరిపోతోంది రష్మిక మందన్నకు. ఆయా కథలకు తగ్గట్టు లుక్స్ మార్చుకోవడం, ప్రమోషన్స్ కు హాజరు కావడం, సెట్ లో ఆన్ టైంలో ఉండటం, ఇవన్నీ రష్మిక ముందున్న ప్రయారిటీస్. వీటన్నిటినీ దాటుకుని ఓటీటీల వైపు కాన్సంట్రేట్ చేసే తీరిక లేనట్టుంది నేషనల్ క్రష్ కి. యంగ్ తరంగ్ శ్రీలీల మనసులోనూ ఇదే ఉందా? ఆ మధ్య చదువు కోసం అమ్మడు కాసింత గ్యాప్ తీసుకుంటేనే ఒప్పుకోలేకపోయారు హార్డ్ కోర్ ఫ్యాన్స్. అలాంటిది సిరీస్లు, షోలు అంటూ సినిమాలకు గ్యాప్ ఇస్తే ఊరుకుంటారా? అస్సలు ఆగరని తెలుసుకున్నారు కాబట్టే వరుసగా పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ కు సైన్ చేస్తున్నారు శ్రీలీల. సిల్వర్ స్క్రీన్ దేవసేన అనుష్క కూడా ఇప్పటిదాకా వెబ్ సిరీస్ల వైపు చూడలేదు. ఆచితూచి పర్ఫెక్ట్ ప్రాజెక్టులకు సైన్ చేస్తూ సిల్వర్ స్క్రీన్ జర్నీని కంటిన్యూ చేస్తున్నారు స్వీటీ శెట్టి. త్వరలోనే ఈ లేడీ ఘాటీతో థియేటర్స్ లోనే లక్ టెస్ట్ కి రెడీ అవుతున్నారు.